యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనం ఒకసారి చదవండి. నాలుగు పదహారు.
మన యెడల మన యెడల దేవునికి ఉన్న ప్రేమను
మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దానిని నమ్ముకొని ఉన్నాము.
మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ
దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు.
ప్రేమయందు నిలిచి ఉండువాడు
ప్రేమయందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుని వానియందు నిలిచి ఉన్నాడు.
దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుని వాని యందు నిలిచి ఉన్నాడు.
పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యము మాకందరికీ సారాంశం తెలియచేసి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రేమ ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం చెప్పుకున్నటువంటి వాక్య భాగంలో పాయింట్స్ వదిలేశాను. దానిని క్లుప్తంగా ఐదు నిమిషాల్లో మీకు చెప్పాలని చెప్పాను కదా. దేవుడు ఏమై ఉన్నాడంట? ప్రేమ అయి ఉన్నాడు. ఆయన ఏమై ఉన్నాడంటే మన ఎడలా దేవునికున్న ప్రేమ మనం ఎరిగిన వారమై మన ఎడల ఏముంది? దేవునికి ప్రేమ ఉంది. ప్రేమించాడు. ప్రేమించాడు కాబట్టి తన ప్రాణమిచ్చాడు. తన ప్రాణమిచ్చాడు కాబట్టి మీరు మీ సొత్తు కాదు, వెల చెల్లించి నేను సంపాదించినటువంటి నా సొత్తు, క్రయధనమిచ్చి మిమ్మల్ని కొన్నాను అని చెప్పగలిగినటువంటి ఆ ధైర్యము ఎవరికి ఉందంటే దేవునికి ఉంది. ఎందుకు అంటే మన ఎడలా ప్రేమ కలిగి ఉన్నాడు. మన ఎడలా దేవునికి ఉన్న ప్రేమ మనం ఎరిగిన వారమై ఏమై ఉండాలంట? ఎరిగిన వారమై అంటే మనం గ్రహించాలి, మనం ఎరగాలి. మనం ఎరిగిన వారమై అంటూ అక్కడ ఏమంటాడంటే దానిని నమ్ముకొని ఉన్నాము. నమ్మామా? మొదట ఏం చేయాలంట? ఎరగాలి, గ్రహించాలి, గుర్తించాలి, అవగాహన చేసుకోవాలి. అవగాహన చేసుకున్న వారమై అయితే దాని యందు మనం ఏమై ఉంటాము? దాని యందు మనము దానిని మనము నమ్ముకున్నాము. ఆ తర్వాత అంటాడు, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉన్నవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. అబ్బా, ఎంత గొప్ప విషయం అండి. శరీరము తినటము రక్తము త్రాగటంలో ఒక భాగమైతే ప్రేమలో నిలిచి ఉండాలి, క్రీస్తులో నిలిచి ఉండాలి. అంటే ఆ ప్రేమ స్వరూపిని మనం నమ్ముకొని సరైన అవగాహన కలిగిన వారమైతే ఏ క్షణంలో కూడా ఆయన్ని విడిచిపెట్టము, ఆయన్ని విడిచిపెట్టము. ఈరోజు చాలామంది విడిచిపెడుతున్నారంటే కారణం ఏంటి తెలుసా? ప్రేమ రుచి చూడక, ఆయన రుచి చూడక. ఏమండి, దేవుణ్ణి ప్రేమను రుచి చూడకపోవటం వల్ల దేవుణ్ణి విడిచిపెట్టే ప్రమాదము వస్తుంది ప్రియా దైవ జనాంగమా. కనుక ఈ ప్రేమించేవారు చేయవలసిన పని ఇందాక నేను వదిలేసి చెప్పాను కదా. దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు ఏం చే ఏం తీసుకురావాలంటే, దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు రిస్త హస్తములతో రాకూడదు.
ఒట్టి చేతులతో రాకూడదు. ఒట్టి చేతులతో దేవుని సన్నిధికి రాకూడదు. అయితే ఏం తేవాలి? తెస్తున్నాం కదా కానుకలు. కానుకలు తెస్తున్నారు ఓకే, కానుకలు వేస్తున్నారు ఓకే. కొంతమంది తేరంట. నాకు ఒక పాస్టర్ గారు చెబుతారు, పాస్టర్ గారు ఇంతమంది నెంబర్ అండి మా చర్చిలో, నేను లెక్క పెడితే ఇంతే కానుక వచ్చిందండి, అందరూ ఊరకు వెళ్ళిపోతున్నారండి అంటే, అరే వాళ్ళకు వాక్యం తెలియదేమో అనిపిస్తుంటుంది. కానీ ఎక్కువ శాతం ఏం చేస్తారంటే కానుక లేకుండా మందిరానికి రారు. అది అవసరమే. ఒట్టి చేతులతో రాకూడదు, కానుకలు తీసుకొని వస్తున్నారు, అది మంచిదే. కానీ దానితో పాటు ఇంకొకటి ఏం చేయాలి తెలుసా? దానితో పాటు చేయవలసింది ఏంటంటే స్తుతి తీసుకొని రావాలి. ఏం తీసుకొని రావాలి? స్తుతి తీసుకొని రావాలి. ఈ సిద్ధపాటులో మరొక పాయింట్ ఏంటంటే స్తుతి, హృదయపూర్వకంగా దేవుని స్తుతిస్తూ, దేవుని కనపరుస్తూ, దేవుని సన్నిధానానికి స్తుతిని మోసుకొని రావాలి. స్తుతిని మోసుకొని రావాలంటే ఎలా వస్తుంది? గృహంలో నువ్వు స్తుతి చేస్తేనే. అంటే నువ్వు కూర్చున్నా స్తుతి చేయాలి, లేచినా స్తుతి చేయాలి, నడిచినా స్తుతి చేయాలి, వాహనం నడుపుతున్న స్తుతి చేయాలి. నేను నేర్చుకున్నాను. నేను ఎక్కడ నేర్చుకున్నాను తెలుసా? జకరై జకరై స్థానిపోమం, ఆయన నైజీరియా దేశం నుంచి వచ్చాడు రెండు వేల ఒకటో సంవత్సరంలో. అప్పుడే పరిశుద్ధాత్మను పొందాను. అప్పుడే నాకు యాక్సిడెంట్ కూడా అయింది. ఎందుకంటే ఆత్మలో నడుస్తున్నప్పుడు దుష్టుడు దాడి చేశాడు. నేను వారి దగ్గరికి వెళ్ళి అక్కడ వారి మీటింగ్లో అప్పుడు ఎంత టికెట్ పెట్టారు తెలుసా? వంద రూపాయలు ఒక వ్యక్తికి, వంద రూపాయలు. ఇద్దరము వంద వంద పెని కొట్టి రెండు వందలు పెట్టి టికెట్ కొని ఆ ప్రార్థనకి వెళ్ళాం. ఆ ప్రార్థనకి వెళ్ళటం వల్ల నేనేం నేర్చుకున్నా అంటే, పద్దెనిమిది గంటలు ప్రార్థన చేసే దైవజనుడు ఆయన, ఆయన దగ్గర నేను ప్రార్థన నేర్చుకున్నాను, ఆయన విధానం నేర్చుకున్నాను. స్తుతి చెల్లించాలి. ఎలా చెల్లించాలి స్తుతి? ఎలాగ ప్రార్థన చేస్తాడంటే, ఆయన ఒక లెక్చరర్ కాలేజీలో ఆ స్టూడెంట్కి బోధిస్తుంటాడు. లెక్చరర్ ఆయన బోధిస్తా స్తుతిని చెల్లిస్తుంటాడు, దేవుని స్తుతిస్తుంటాడు. ప్రయాణం చేస్తున్నా దేవుని స్తుతిస్తాడు. ఏమండి, అన్నం తింటే కూడా దేవుని స్తుతిస్తాడు. ప్రతి క్షణములో దేవుని స్తుతిస్తూ ఉంటాడు. మోకరించి గంటలు గంటలు ఆయన ప్రార్థన చేస్తాడు. ఆయన మోకరించి మోకరించి మోకాటి చిప్పలు అరిగిపోయినాయి, ఆ నరాలు వంగిపోయినాయి, సరిగా ఇలా స్ట్రైట్గా నడవలేడు ఆయన. ఇలా నడుస్తాడు, ఇలా నడుస్తాడు. ఏంటయ్య గారంటే మోకరించి మోకరించి కాళ్ళు చేతులు వంగిపోయాయి. అంత ప్రార్థన పరుడు దైవజనుడు. ఇప్పుడు లేడు, ప్రభు పిలుచుకున్నాడు. ఆ మధ్యకాలంలో ప్రభు పిలుచుకున్నాడు. అక్కడ నీతిమంతుల ఆత్మల దగ్గర ఉన్నాడు, అక్కడ నేర్చుకున్నాడు. కాబట్టి దేవునికి దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు ఒట్టి చేతులతో రాకుండా, ఖాళీ హృదయంతో రాకుండా స్తుతి పట్టుకొని రావాలి. స్తుతి పట్టుకొని రావాలి. లేదంటే ఆయన నీతిని ధరించుకొని రావాలి. ఏం ధరించుకొని రావాలి? ఆయన నీతిని. నా నీతికి ఆధారమైన దేవంటాడు కీర్తనకారుడు. నాలుగో కీర్తన చదవండి, నాలుగో కీర్తన చదవండి. నాలుగో కీర్తనలో నా నీతికి ఆధారమైన దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో.
నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన నీతిని ధరించుకొని రావాలి, స్తుతితో రావాలి, ఆయన నీతిని ధరించుకొని రావాలి. ఆయన నీతిని ఎవరైతే ధరిస్తారో వారు నిత్యము స్తుతిస్తుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొక వాక్యం చదవండి, నేను ముగిస్తాను. మరొక వాక్యం ఏముందంటే ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయము పదో వచనం. ఎందుకు ఆయన నీతిని ధరించుకోవాలి, ఎందుకు ఆయన స్తుతించుతూ రావాలి, స్తుతి చెబుతూ రావాలి అంటే ప్రకటన గ్రంథము ఏడో అధ్యాయం పదో వచనం,
సింహాసనాసీనుడైన మా దేవునికి
సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రె పిల్లకును మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి.
గొర్రెపిల్లకు మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమని రాయబడింది? సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రె పిల్లకును మా రక్షణకర్తకు స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పిరి. స్తోత్రం చెల్లించాలి. స్తుతులకు పాత్రుడు మన దేవుడు, స్తోత్రార్హుడు మన దేవుడు, స్తుతులకు అర్హుడు మన దేవుడు. కనుక మందిరంకి వచ్చినప్పుడు ఆయన నీతిని ధరించుకొని రావాలి. రెండోదిగా ఆయన స్తుతిస్తూ రావాలి, ఆయన గణపరుస్తూ రావాలి. ఎందుకంటే ఆ సింహాసనం మీద ఆసీనుడైన దేవుణ్ణి, ఆ గొర్రె పిల్లను ఎలుగెత్తి స్తోత్రాలు చెబుతున్నారు అక్కడ సింహాసనం దగ్గర. మనము కూడా రేపు ఆయన సింహాసనం దగ్గర కూర్చున్నప్పుడు మనము కూడా చెప్పేది ఏంటంటే ఎలుగెత్తి ఆయన నీతిని ప్రచురము చేస్తూ స్తుతిస్తాము. ఆ అర్హత అక్కడ కలుగుతుంది. కాబట్టి మనము చేయవలసిన పని ఏమిటంటే, మనము ముందు బోధించుకున్నట్టు వాక్య భాగంలో ఏమండి, ఒకటి మారు మనసు, రెండోది సిద్ధపాటులో స్వపరీక్ష, ఆ స్వపరీక్షలో ఒప్పుకోలు. ఈ ఒప్పుకోలుతో పాటు ఏం చేయాలి తెలుసా? అది మందిరానికి ఏం తీసుకుని రావాలి? నీతిని ధరించుకొని రావాలి. ఆ నీతిని ధరించుకున్నటువంటి ఆ భాగంలో స్తుతిని ధరించుకొని స్తుతిని పట్టుకొని రావాలి. ఒట్టి చేతులతో రాకూడదు. స్తుతిని పట్టుకొని రావాలి, స్తుతిని మోసుకొని రావాలి, హృదయం నిండా స్తుతి నింపుకొని రావాలి. నింపుకొని వస్తే అది ప్రతి క్రైస్తవ బిడ్డకు ఆశీర్వాదము, దీవెన. యేసు నీలో ఉంటే ఈ సమస్తము నీదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన స్తుతి నీలో ఉంటే సమస్తము నీది, నాది. ఇంకా ఏ దుష్టుడు కానీ ఏ ఆటంకాలు నిన్ను తాకలేడు, భయపడతాడు నిన్ను చూసి. ఎందుకంటే స్తుతి నీలో ఉంది, సింహాసన ఆసీనుడు నీ దగ్గర ఉన్నాడు, నీలో నిమగ్నమై ఉన్నాడు. కాబట్టి ఎవరు ఏమి చేయటానికి బలము సరిపడదు. కాబట్టి ఆయన్ని స్తుతించాలి, గణపరచాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి.